Super star Mahesh Babu risk పక్కన పెట్టు, రిపీట్ ఫామ్లా పట్టు అంటున్నాడు. అనిల్ రావిపూడి మేకింగ్ లో మరోసారి తనకి ఎవరూ సరిలేరు అనిపించుకుంటానంటున్నాడు. మాటల మాంత్రికుడితో వన్స్ మోర్ అన్న మహేష్ ఇలా లెక్క మార్చాల్సి వస్తోందట.
Super star Mahesh Babu సర్కార్ వారి పాట మే 12న రాబోతోంది. మే 2కి ట్రైలర్ సందడి కన్ఫర్మ్ అయింది. ఇక జూన్లో త్రివిక్రమ్ మూవీనే తరువాయి అన్నారు. ఇంతలోనే సీన్లోకి అనిల్ రావిపూడి పేరు వచ్చింది. మహేష్ బాబుతో కామెడీ కమ్ యాక్షన్ డ్రామా తీసి బ్లాక్ బస్టర్ ని సొంతం చేసుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇప్పుడు మరోసారి మహేష్ బాబుతో మూవీకి సై అంటున్నాడు. కథ కూడా వినిపించేశాడు. F3 movie పూర్తి చేసిన అనిల్ రావిపూడి మే 27న ఆ సినిమాతో థియేటర్స్ మీద దండెత్తుతున్నాడు. ఆ తర్వాత బాలయ్యతో ప్రాజెక్టు పట్టాలెక్కించబోతున్నాడు. ఇంతలో mahesh babu ప్రాజెక్టు పేరు ప్రచారంలోకి వచ్చింది. అనిల్ రావిపూడి ముందుగా బాలయ్యతో సినిమా చేస్తాడట. అంతలో త్రివిక్రమ్తో మహేష్ మూవీ చేస్తాడని, ఆ తర్వాతే సరిలేరు నీకెవ్వరు కాంబినేషన్ రిపీట్ కాబోతోందని తెలుస్తోంది. రాజమౌళితో సినిమా చేసే ముందు 2 మూవీస్ చేయాలనుకున్నాడట మహేష్. సర్కారు వారి పాట పూర్తయింది. త్రివిక్రమ్తో మూడోసారి కాంబినేషన్ ఓకే అయింది. ఇంతలోనే అనిల్ రావిపూడి ప్రస్తావన వచ్చింది. ఏదేమైనా మాటల మాంత్రికుడి తర్వాతే అనిల్ రావిపూడి సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. ఆ తర్వాత రాజమౌళి ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట.